Kolleruలో నీటి మట్టం పెరగడంతో లంక గ్రామాలు ముంపు బారిన పడుతున్నాయి. ఎగువ బుడమేరు, తమ్మిలేరు నుంచి భారీగా వస్తున్న వరద కారణంగా Kolleru ప్రవాహం ప్రమాదకరంగా మారుతోంది. అంతకంతకు కూడా పెరుగుతున్నటువంటి వరద కారణంగా లంక గ్రామాల్లోని ఇళ్లలోకి నీరు మొత్తం వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. Kolleru ప్రాంతంలో వరద ప్రవాహానికి సంబంధించి మరింత అప్డేట్ మా రిపోర్టర్ మల్లికార్జున అందిస్తారు.
బుడమేరులో వరద పెరుగుతుంది అంటే Kolleru లంక వాసుల్లో ఆందోళన మొదలవుతోంది. ప్రస్తుతం Kolleruలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎప్పుడు నల్లటి నీరుతో కనిపించేటటువంటి Kolleru సరస్సు ఇప్పుడు మొత్తం కూడా ఎరుపెక్కినటువంటి పరిస్థితి. ఎగువ నుంచి ఇప్పుడు బుడమేరుతో పాటు తమ్మిలేరు నీటి ప్రవాహం కూడా ఎక్కువగా చేరుతోంది. దీనికి తోడు భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో Kolleru సరస్సులోకి అంతకంతకి వరద నీరు పెరుగుతున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Kolleruలో నీటి ఎంతవరకు పెరిగింది, ఏ రకంగా పరిస్థితి ఉంది అనేది చూడడానికి ఇక్కడ ఒక మీటర్ కూడా ఉంటుంది. మొత్తం 4 మీటర్ల ఈ మొత్తం ఈ స్కేల్లో ఇప్పటి వరకు కూడా 3.4 దాటి 3.4 మీటర్లు దాటి ప్రవాహం కొనసాగుతోంది. గత 2 రోజుల క్రితం వరకు కూడా ఇది 3 మీటర్ల కంటే కూడా కిందికి ఉంది. 2.5 మీటర్ల కంటే కూడా నీరు కిందికి ఉంది. ఇప్పుడు ఒక్కొక్క అడుగు అలా పెరుగుతూ వస్తున్న కొద్దీ ఇక్కడ లంకవాసుల్లో తీవ్ర ఆందోళన అనేది మొదలవుతుంది. నిన్నటి కంటే కూడా ఇప్పటికీ నిన్న 3.25 ఆ స్థాయిలో ఉన్నటువంటి నీరు ఇప్పుడు 3.4 మీటర్ల వరకు కూడా దాటింది. ఇంకా ఇంకా ప్రవాహం పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. Kolleru నుంచి తమ్మిలేరు నుంచి ఎక్కువ వరద నీరు వస్తుంది. అలాగే ఎగువన బుడమేరు నుంచి కూడా భారీగా వరద నీరు వస్తుంది. దీనికి తోడు వర్షాలు రావడం, అలాగే ఉప్పుటేరు వద్ద ఎక్కువగా గొరపు డెక్క, అలాగే కిక్కిస, ఇంకా తూడు వంటివి అడ్డుపడడంతో ప్రవాహ వేగం అనేది తగ్గుతుంది. దాంతో ఈ వాటర్ అంతా కూడా, బ్యాక్ వాటర్ అంతా కూడా Kolleru ప్రాంతంలో ఉండిపోయి ఇక్కడ చేపల చెరువుల్ని అలాగే రొయ్యల చెరువులతో పాటు లంక గ్రామాలని ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆ ఏలూరుకి కైకలూరికి రహదారి తెగిపోయింది. అలాగే గుడివాక లంక, పత్తికోళ్ళ లంకకు వెళ్ళడానికి వెళ్ళేటటువంటి రహదారి పైన 3 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. మొత్తం దాదాపుగా ఒక 40 లంక గ్రామాలకి వరద ముప్పు పొంచి ఉంది. అలాగే పరివాహక ప్రాంతాల్లోని ఇళ్లలో నీరు చేరుతున్నటువంటి పరిస్థితి. Kolleruలో ఎక్కడో దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి పెలికాన్ బర్డ్స్ కూడా ఇక్కడ వేట కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ఇంకా భారీ వర్షాలు కురుస్తాయనేటటువంటి వాతావరణ శాఖ హెచ్చరికలు, అలాగే బుడమేరుకు వరద పొంచి ఉంది అనేటటువంటి మరొక హెచ్చరికలు ఇప్పుడు Kolleru వాసుల్ని ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడూ లేనంత వరదని ఇప్పుడు చూస్తున్నామనేటటువంటి విషయాన్ని స్థానికులు ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. గత 50-60 ఏళ్లలో వరద వచ్చింది, కానీ వెంటనే 1-2 రోజుల్లో మొత్తం కూడా క్లియర్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు భారీగా వచ్చి చేరుతున్నటువంటి వరద ప్రవాహంతో ఇక్కడ మనకి చూసినట్లయితే ఇంకా నీటి ప్రవాహం కొనసాగుతోంది. ఇంకా ఎగువ నుంచి నీరు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కిందికి ఉప్పుటేరు ద్వారా కిందికి వెళ్లాల్సినటువంటి వరద నీరు ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి. దీంతో ఈ కొల్లేరు లంక గ్రామాలకు మరింత ముప్పు సమస్య అనేది పొంచి ఉందని చెప్పాలి. ప్రస్తుతానికి ఇంకా ఈ లంక గ్రామాల్లో సహాయక చర్యలు అనేవి కొనసాగుతున్నాయి. రహదారులను మెరుగుపరిచేటటువంటి చర్యలు కొనసాగుతున్నాయి. ఇంకా భారీ వర్షాలు కురిసి బుడమేరు నుంచి, అలాగే తమ్మిలేరు నుంచి, రామిలేరు, గుండేరు నుంచి కూడా వరద నీరు వచ్చేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కొల్లేరు లంక గ్రామాలకి ముంపు ప్రమాదం అనేది పొంచి ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, కొల్లేరు ప్రాంతం నుంచి.